ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel Life of craving pilla. Hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి సెటప్ మారిందని చూస్తున్నారా? నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా అయాన్ హాలిడేస్ కదా, పొంగల్ హాలిడేస్కి అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. మనం కూర్మన్నపాలెంలో ఉంటే అక్కడ తిరగడం కష్టంగా ఉంటుంది, అక్కడ ఏం నియర్ బై ఉండవు కాబట్టి. అదే మన వైజాగ్లో అయితే ఆర్కే బీచ్ నుంచి ఇంకా రిమైనింగ్ ఇంకా హోటల్స్ అండ్ పబ్స్ ఇంకా అన్నీ ఇంకా ఏ ప్లేస్కి అనిపిస్తే ఆ ప్లేస్ మనం ఆ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు.
వేధవ సోది బయటికి రా.
అందుకే మమ్మీ వాళ్ళ ఇంటికి నేను నాకు హయానికి హాలిడేస్ దొరికిన వెంటనే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తాను. Because తిరగడానికి చాలా ఈజీగా ఉంటుందని. ఎందుకంటే మన క్రేవింగ్స్ ఎక్కువ కాబట్టి ఎక్కువ తిరుగుతూ ఉంటాం కాబట్టి మన కాళ్ళకి చక్రాలు ఉంటాయి కాబట్టి. సో మమ్మీ ఇంటికి వచ్చేస్తే నాకైతే అన్ని నియర్ బై ఉంటాయి, సో వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. చలో ఇప్పుడు ఈ టైంలో నేను వీడియో ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, ఈ క్రేవింగ్ పిల్లకి సడన్గా క్రేవింగ్ వచ్చింది. బయటకు వెళ్దాం, అలా అవుటింగ్కి వెళ్దాము, మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉంది అని చెప్తే అసలు మొన్నటి నుంచి వెళ్తూనే ఉన్నాం. కానీ ఇంకో ప్లేస్కి కొంచెం నైట్ అలాగా బయటకు వెళ్దాం అనుకుని ప్లాన్ చేసాము. బట్ ఈ రోజు అనుకున్నాం, బట్ లేట్ అయిపోయింది. బట్ లేట్ అయినా కూడా మనం వెళ్ళాలి తప్పనిసరి, లేకపోతే నాకు నిద్ర పట్టదు. తగిన బ్రీత్ తీసుకో, ఎందుకంటే మనం క్యాబ్ బుక్ చేసాము కాబట్టి టైం అయిపోతుంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఇంట్రడక్షన్ ఇచ్చేద్దామని చెప్పి మేము ముందుకు వచ్చేసాను. టైం అయితే 9 అవుతుంది నైట్. నేనైతే క్యూబాకి వెళ్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటి అంటే క్యూబాకి వెళ్తున్నాను అండ్ నైట్. సో అక్కడికి వెళ్ళి నేను ఎలా ఎంజాయ్ చేశానో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లల్ని మమ్మీ దగ్గర ఉంచేసి నేను సోను బయలుదేరుతున్నాము క్యాబ్లో. చలో ఇంకా క్యూబాకి వెళ్ళిపోదాము, అక్కడ కలుద్దాం. చలో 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 చలో. ఏంటి చలో, సోను అయితే బిగ్ బాంబ్ పేల్చారు. సో ఆటో ఎక్కిన తర్వాత చెప్పారు మనం వెళ్తుంది క్యూబాకి కాదు సోమాకి అని చెప్పి. అదేంటి అని షాక్ అయ్యాను. లేదు ఈరోజు సాటర్డే కదా, సో కొంచెం క్రౌడ్గా ఉంటుంది, కొంచెం ఆక్వర్డ్గా ఉంటుంది, వద్దు మనం సోమాకి వెళ్దామంటే నో నో నో, నేను ఇంట్రడక్షన్ అంతా పోస్ట్ కొట్టేశాను, క్యూబాకి వెళ్దామని ఎట్ ఎనీ కాస్ట్ నేను వెళ్ళాలి క్యూబాకి అని చెప్పాను. లేదు ఈరోజు సోమాకి వెళ్దామంటే నేను చాలాసార్లు వెళ్ళాను సోమాకి, బట్ నాకు అది బోర్ కొట్టేసింది, క్యూబాకి వెళ్దాం ప్లీజ్ అంటే నో అన్నారు. బట్ తెలిసిందే కదా, నా వెపన్స్ నేను యూజ్ చేశాను, అలిగాను, ఏడ్చాను అండ్ అడిగాను కూడా ప్లీజ్ వెళ్దాం వెళ్దాం అని చెప్పి. ఇంకా తెలిసిందే నా మూడ్ స్వింగ్స్ చాలా ఉంటాయి. సో తను చూడలేక పద నీతో పడలేము, పద వెళ్ళిపోదాము అని చెప్పి తీసుకువెళ్ళిపోయారు, బతికిపోయారు. <laughs> ఇంకా నేను ఫైనల్లీ క్యూబాకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత నిజంగా సోను ఆటోలో మనం సోమాకి వెళ్తున్నాం, క్యూబాకి వెళ్ళట్లేదు అన్నప్పుడు ఎంత డిసప్పాయింట్ అయ్యానో సేమ్ ఇక్కడికి వచ్చాక కూడా అదే డిసప్పాయింట్ అయ్యాను. చెప్తాను, ఇక్కడ వరకు ఎగ్జైటింగ్గానే ఉన్నాను, లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఫస్ట్ ఎంట్రన్స్లో ఈ బాడీ గార్డ్స్ని చూసిన వెంటనే నాకు భయం వేసింది, ఏంట్రా బాబు ఇలా ఉన్నారు అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి హ్యాండ్కి ఒక ట్యాగ్ వేశారు. ఇంకా చలో పైకి వెళ్దామని చెప్పి ఇక్కడ వరకు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నానండి. వచ్చేసాను, ఫస్ట్ టైం పబ్కి వచ్చాను అని చెప్పి. సోను ఇక్కడ డైలాగ్స్ వేస్తున్నారు, వెళ్ళు వెళ్ళు లోపల ఒక సంత ఉంటుంది చూడు అని అన్నారు.
अंदर जाएगी संतोष ಆಗ್ಯದೈತವ.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ వచ్చేసాం క్యూబాకి. లోపల పెద్ద ఎగ్జైటింగ్గా డోర్ ఓపెన్ చేశాను, మీకు అదంతా చూపిద్దామని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే చూడలేకపోయాను, because ఇలా డోర్ ఓపెన్ చేసిన వెంటనే గుప్ గుప్ అని చెప్పి స్మోక్ అయితే నా ఫేస్ మీదకి వచ్చింది. ఇంకా నాకు చూడడానికి ఆక్వర్డ్గా అనిపిస్తుంది, మీకేం చూపిస్తానని చెప్పి నేనైతే అది పెట్టలేదు వీడియో. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేమైతే కూర్చున్నాము. అండ్ లిటరల్లీ నాకు ఎందుకు వెళ్ళానా అనిపించింది. ఫస్ట్ టైం నేను నా డిసిషన్ డిసప్పాయింట్ చేసింది నన్ను, నా క్రేవింగ్స్ నన్ను డిసప్పాయింట్ చేసిందని అనిపించింది. Because అంటే పబ్ అంటే ఫస్ట్ టైం కదా, చీకటిగా ఉంది. సో నా ప్రాబ్లం ఏంటంటే చీకటిగా ఉంది, ఏంటి లైట్స్ లేవు, ఏమీ లేవు. లైక్ సోమాలో అయితే లైట్స్ అనేవి కొంచెం తక్కువగా ఉన్నా మంచిగా ఫొటోస్ వస్తాయి, లైటింగ్స్ కూడా కొంచెం ఓకే, మనుషులు కనిపిస్తారు. పబ్లో అయితే మనుషులు కాదు కదా, నా ఎదురుగా ఉన్న సోనే నాకు సరిగ్గా కనిపించలేదు, అలా ఉంది అక్కడ. చూసారా, నేనైతే టార్చ్ చేసుకొని ఫొటోస్ కానీ అండ్ నెక్స్ట్ ఆ వీడియో కూడా క్యాప్చర్ చేస్తున్నాను. నేను వీడియో క్యాప్చర్ చేయడానికి నానా కష్టాలు పడుతున్నాను. ఫోన్ టార్చ్ ఓపెన్ చేసి నా ఫేస్ మీద వేసుకోవడం, మళ్ళీ ఆ వీడియో క్యాప్చర్ చేద్దాం కదా అని చూపించడం, అండ్ నా పక్కన ఉన్న వాళ్ళందరూ నన్ను విచిత్రంగా చూడడం, అవన్నీ జరిగాయి. నాకు పబ్లో ఒక 2-3 పాయింట్స్ అయితే నచ్చలేదు, నన్ను చాలా డిసప్పాయింట్ చేశాయి. అంటే పబ్కి ఎందుకు వచ్చానా అనిపించింది. బట్ ఒకటి వీడియో క్యాప్చర్ చేద్దాము అని చెప్పి రావడం నా మిస్టేకే, because నాకు ఫస్ట్ టైం పబ్ కాబట్టి, ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను ఏం ఊహించుకున్నాను, నేను ఏ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళానో, సో నేను ఎంత డిసప్పాయింట్ అయ్యానో దానికి రీజన్ ఉంది. అంటే మనకి మూవీస్లో చూపిస్తూ ఉంటారు కదా, పబ్ అంటే ఫుల్ లైటింగ్స్ ఉంటే అదొక వైబ్, అవన్నీ చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను. బట్ వెళ్ళిన తర్వాత ఎంత వైబ్ ఉంటే ఏంటి, మొత్తం అంధకారం మాత్రమే ఉంది. నా ఎదురుగా ఉన్న సోను కూడా నాకు కనిపించలేదు. అండ్ చలో ఇంకేం చేస్తామని చెప్పి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ తాగుతుంది ఆల్కహాల్ కాదండి, అది నాన్ ఆల్కహాల్, నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. <laughs> అండ్ ఫుడ్ అయితే ట్రై చేసాము. ఒకటి మనకి పబ్స్లో కానీ రెస్టారెంట్లో కానీ ఫుడ్ అంతగా బాగుంటుంది అని మనం కన్ఫామ్గా రేటింగ్ అయితే ఇవ్వలేము, ఎందుకంటే అక్కడ ఆల్కహాల్ తగ్గట్టే ఫుడ్ కూడా ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేయకూడదు ఫుడ్ బాగుండాలి అని చెప్పి. అండ్ నాకు మ్యూజిక్ అంటే ఇష్టం, బట్ ఫస్ట్ టైం నేను మ్యూజిక్ని ఇరిటేట్ అయ్యేలా చేసింది క్యూబా. ఎందుకంటే ఉండొచ్చు సౌండ్, కానీ మరీ భరించలేనంత మ్యూజిక్ సౌండ్ అయితే ఉండకూడదు. ఇది కొంచెం చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ నేను ఎక్కువగా ఎంజాయ్ చేశాను, నేను పెట్టింది వర్త్ అనిపించింది ఏంటి అంటే ఇది డ్యాన్స్ ఫ్లోర్. ఈ డ్యాన్స్ ఫ్లోర్ దగ్గర నేను ఎంజాయ్ చేశాను, ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇక్కడ సోను నేను డ్యాన్స్ వేద్దాం అనుకున్నాం, బట్ నా హ్యాండ్ బ్యాగ్ అంతా తనే క్యారీ చేశారు. అండ్ ఇక్కడ డ్యాన్స్ వేసిన నా డ్యాన్స్ ఏమో సోను కనబడదు, ఎవరైనా డ్యాన్స్ వేసినా నాకు కనబడదు, ఏదో అలా ఫ్లో వెళ్ళిపోయింది. బట్ ఫస్ట్ టైం నేను పబ్కి వెళ్ళాను కాబట్టి డిసప్పాయింట్ అయ్యాను. ఏమో మేబీ పబ్ నా ఎక్స్పెక్టేషన్స్, మూవీలో చూసే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే రియాలిటీ ఇలానే ఉంటుందేమో. ఇక్కడ మాత్రం కొంచెం అలా డ్యాన్స్ వేశాను కాబట్టి కొంచెం ఓకే, హ్యాపీ ఎంజాయ్ అయితే చేశాను. ఇక్కడ మేము ఏంటి అంటే ఆర్డర్ కొంచెం తిని మళ్ళీ గెంతి, మళ్ళీ వచ్చి కొంచెం తిని మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చేవాళ్ళం. ఈ క్యూబాకి రావడానికి మెయిన్ రీజన్ ఇగో ఈ లైటింగ్సే అండి, ఈ స్పాటే. ఏదో ఎక్స్పెక్ట్ చేశాను ఈ స్పాట్ చూసి, ఆహా సూపర్ లైటింగ్స్ ఉంటాయి, ఫుల్ ఫొటోస్ తీసేసుకోవచ్చు అనుకొని మనకి రీల్స్ కూడా అలాగే చూపిస్తారు కదా, ఉన్నది ఎంతైతే చూపించింది అంత చూపిస్తారు. అండ్ ఈ లైటింగ్స్కే నేను పడిపోయి వచ్చేసాను. నాకు 7,000 నామం అంటే లైక్ 7,000 పెద్ద హోల్ అనిపించింది, వర్త్ అనిపించలేదు. అండ్ సాటర్డే కూడా డబల్ బోనస్ మాకేంటి అంటే సాటర్డే ఎంట్రన్స్ అంటే 1000 రూపీస్ అంటే, నార్మల్ టైమ్స్ అంటే నో అంట. ఈ ముక్క నాకు ముందే తెలుసు, నేను అక్కడ డ్రాప్ అయిపోయేదాన్ని. ఏం చేస్తాను అలా ఇంకా పిచ్చిదానిలాగా గెంతుకుంటూ అలా చేసుకుంటూ ఇంకేం చేస్తాం మనం, ఏం చేయలేము. మునిగిన తర్వాత ఇంకా మునిగిపోవడమే తప్ప ఇంకేం చేయలేము కదా. ఇంకా పిచ్చిదానిలాగా అలా అలా ఫొటోస్ కూడా తీసుకోలేకపోయాను, ఎందుకంటే ఫుల్ ఫేస్ కూడా క్లారిటీ లేదంట. సో ఫొటోస్ కూడా తీసుకోలేదు. పోనీ ఏదైతే అదే ప్రసాదం బాబు, నాకు వీడియో అయితే తీసేసే అని చెప్పి వీడియో తీసుకున్నాను. ఇదండి నా ఫస్ట్ PubExperience అయితే ఇది. ఇంకా చలో ఈరోజు వీడియో అయితే ఇంతే. అండ్ నెక్స్ట్గా ఫర్దర్గా వచ్చే మన వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, మన వీడియోస్ ఏమైనా కొత్తగా వస్తే నోటిఫికేషన్ వస్తాయి. అండ్ ఇదండి మ్యాటర్, మన ఫస్ట్ డే PubExperience అయితే ఇది. చలో ఇంకా నాలాగే మీరు కూడా అలాగా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయ్యారా, ఫీల్ అయ్యారా, కామెంట్ చేయండి. చూసారు కదా నా చీకటి కన్నీటి పబ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.